Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కప్పరిల్లాకుతో రసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రసం వచ్చేసి అన్నంలో తినొచ్చు, తర్వాత ఒట్టి రసమే గ్లాసులో పోసుకొని తాగొచ్చండి. ఇది తాగడం వల్ల చాలా వరకు దగ్గు జలుబు తగ్గుతాయి. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఎక్కువగా దగ్గు జలుబులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ కప్పరిల్లాకుతో రసంగానో పచ్చడిగానో తయారు చేసుకొని తినండి, చాలా వరకు తగ్గుతాయి. ఇప్పుడు ఈ వామాకుతో రసం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. వామాకు అంటే ఇలా ఉంటుందండి, అది అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. మనకు జలుబు చేసినప్పుడు గొంతులో ఎక్కువగా కఫం ఉండి దగ్గు వస్తుంది కదా, ఆ దగ్గు కఫం అనేది పోవడానికి ఈ వామాకులో కొంచెం కల్లుప్పేసి నమిలి తిన్నామనుకోండి, గొంతులో కఫం పోయి దగ్గు చాలా వరకు తగ్గుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను తీసుకునే రసానికి ఒక పది ఆకులు తీసుకున్నానండి. ఇలా తీసుకునే ఈ ఆకుల్ని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఆకుల మీద దుమ్ము ధూళి ఉంటుంది కదా, అదంతా పోవడానికి బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక్కొక్కసారి మన నోరు దుర్వాసన ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఈ ఆకు ఒకటి నోట్లో వేసుకొని బాగా నమిలి నోరంతా అప్లై చేసుకొని నోటిని శుభ్రంగా కడిగేసుకున్నామంటే కూడా మన నోటి దుర్వాసన చాలా వరకు తగ్గుతుంది. ఇలా కడిగి పెట్టుకునే ఆకుల్ని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆకు వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. కాబట్టి ఈ చెట్టుని చిన్న మొలక తెచ్చి మనం కుండీలో వేస్తే చాలు, చాలా త్వరగా పెరుగుతుందండి. ఒకటి రెండు నెలలకే కుండీ నిండా వచ్చేస్తుంది. కాబట్టి మీకు ఎక్కడ కనిపించినా చిన్న మొలక తెచ్చుకున్న కుండీలో వేసుకుంటే చాలు, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ రసానికి పొడి తయారు చేసుకుందాము. దానికోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ మిరియాలు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక మూడు ఎల్లుల్లిపాయలు వేసి వీటన్నిటిని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాదండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ రసం పొడి ఇలా ఉంటేనే రసం మంచి టేస్ట్ ఉంటాయన్నమాట. కాబట్టి రసం పొడి ఇలా కచ్చాబచ్చా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు రెండు టమోటాలు తీసుకొని వీటిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమోటాల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా రసంలో వేసుకోండి, లేదా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని కచ్చాబచ్చగా మిక్సీ పట్టైనా వేసుకోండి. నేనైతే ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి, ఎందుకంటే రసంతో పాటు ఈ టమోటా ముక్కలు కూడా తింటూ ఉంటే చాలా బాగుంటాయి. కాబట్టి నేను టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీకు ఎలా ఇష్టపడితే అలా వేసుకోండి. టమోటా ముక్కలను కూడా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండు కాస్త చిటపట్లాడేంతవరకు ఎంచుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా ఇలా తుంచేసుకోండి. ఎందుకంటే ఈ ఎండుమిరపకాయల కారం రసానికి దిగుతాయి కాబట్టి ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా ఇలా తుంచేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడేంతవరకు ఎంచుకోవాలి.
కరివేపాకు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న రసం పొడి వేసి ఈ రసం పొడి మంచి వాసన వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. రసం పొడి వేగిందని తెలియాలంటే మంచి వాసన వస్తుంది అనమాట. అప్పుడే రసం పొడి వేగినట్టు. ఈ పొడి వేగుతుంటేనే మనకు రసం తాగేయాలనిపిస్తుందండి, అంత కమ్మటి వాసన వస్తుంది. ఇది బాగా వేగింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కప్పరిల్లాకు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంట మీడియంలో పెట్టి వేయించుకోండి. మంట హైలో కానీ పెట్టుకొని వేయించామనుకోండి ఆకు మాడిపోతుంది. ఆకు కానీ మాడిందంటే రసం మంచి టేస్ట్ ఉండవు. కాబట్టి మంట మీడియంలో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. బాగా వేగింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమోటా ముక్కలు బాగా మెత్తబడిపోయాయండి. ఇలా మెత్తబడితే చాలు. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న కప్పరిల్లాకు బట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక పది ఆకులు తీసుకున్నాను కాబట్టి ఒక లీటర్ నీళ్లు పోస్తున్నానండి. మీరు ఎన్ని ఆకులు తీసుకుంటారో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. అప్పుడే దాని ఘాటు ఈ రసానికి పట్టి మనం జలుబు దగ్గు చేసినప్పుడు చాలా బాగా పనిచేస్తాయి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఒక అర స్పూను పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఈ రసాన్ని ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలి. అలా మరిగించామనుకోండి ఇందులో వేసిన కప్పరిల్లాకులోని ఘాటు ఈ రసానికి దిగి రసం చాలా బాగుంటాయి. కాబట్టి ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. మనం రసం పెట్టి ఐదు నిమిషాలు అయిందండి. ఇలా మరగాలి. ఒక ఐదు నిమిషాలు మరిగితే చాలండి. ఇందులో నేను టమోటాలని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసానండి. మీకు ఇలా ఉండడం ఇష్టం లేకపోతే మిక్సీలో కచ్చా బచ్చాగైనా వేసి వేసుకోండి. తర్వాత లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకోండి. దాని ఫ్లేవర్ రసానికి బట్టి రసం చాలా బాగుంటాయి. ఇలా కొత్తిమీర వేసి రసంలో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపి ఈ రసము గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, రసం బాగా గోరువెచ్చగా అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం తినే పులుపుని బట్టి నిమ్మరసం పిండుకోవాలి. నేనైతే ఒక అరచక్క నిమ్మరసం పిండి పులుపు చూసుకొని తర్వాత ఎంత కావాలో అంత పిండుకుంటానండి. మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి నిమ్మరసం పిండుకోండి. రసం గోరువెచ్చగా ఉన్నప్పుడే నిమ్మరసం పిండుకోవాలండి. వేడి మీద మాత్రం నిమ్మరసం పిండకండి. వేడి మీద కానీ పిండారంటే రసం చేదుగా అయిపోతాయి. కాబట్టి గోరువెచ్చగా అయిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. నాకైతే పులుపు సరిపోలేదండి, కాబట్టి ఇంకొక నిమ్మదబ్బ పిండుకుంటున్నాను. మీకు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి నిమ్మరసం పిండుకోండి. ఇలా నిమ్మరసం పిండి ఈ రసంలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, కప్పరిల్లాకు రసం రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. మీకు కానీ జలుబు దగ్గు ఉన్నప్పుడు ఈ కప్పరిల్లాకుతో ఇలా రసం పెట్టుకొని అన్నంతో పాటైనా తినండి, లేదా ఒట్టివే గ్లాస్లో పోసుకొని అయినా తాగండి. ఎలా తాగినా దగ్గు జలుబు అనేది తగ్గుతాయి. ఇంతే ఫ్రెండ్స్, ఈ కప్పరిల్లాకు రసం మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.